Chintapalliలో ఘనంగా ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు. అల్లూరి జిల్లా chintapalli మండల కేంద్రంలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు ఐసిడిఎస్ సిడిపిఓ రమణి ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా 32 మంది గర్భిణీలకు సీమంతం చేశారు. ఈ కార్యక్రమానికి అల్లూరి జిల్లా శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్ సూర్య కుమారి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తల్లి పాలలోనే రోగ నిరోధక శక్తి ఉంటుందని, పాలిచ్చే తల్లులు శిశువులకు పాలు ఎలా ఇవ్వాలో కూడా వివరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక తహసీల్దార్ Ramakrishna, ATWO Jayanagalakshmi, SI Ramana, POPRD Srinivasarao, CDPO Ramani, supervisors, anganwadi కార్యకర్తలతో కలిసి సీమంతం నిర్వహించారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి మండల అధికారులు గంజాయి వద్దు, ఆరోగ్యం ముద్దు అనే అంశంపై వివరించారు. మరియు బాల్య వివాహాల గురించి కూడా గిరిజన ప్రాంతంలో అవగాహన కల్పించాలని ప్రతి అంగన్వాడీ కార్యకర్త తెలియజేశారు. ప్రతి గర్భిణీలకు, బాలింతలకు, శిశువులకు రక్తహీనత లేకుండా అందరూ పౌష్టికంగా ఉండేలా చూడాలన్నారు.
నమస్కారం. నేను ప్రాజెక్ట్ డైరెక్టర్, నా పేరు ఎన్ సూర్యలక్ష్మి. జిల్లా మొత్తం మీద మొత్తం మాకు అంగన్వాడీ కేంద్రాలు 3214 అంగన్వాడీ కేంద్రాలు పనిచేస్తున్నాయి. దీనిలో ఈ ఆగస్టు 1వ తేదీ నుండి 7వ తేదీ వరకు వరల్డ్ మదర్ మిల్క్ సెలబ్రేషన్స్ అనేవి దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా మన ఏఎస్ఆర్ జిల్లాలో కూడా అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో ముమ్మరంగా ఊరు వాడ గ్రామ స్థాయి లెవెల్లో, మండల స్థాయి లెవెల్లో, జిల్లా స్థాయి లెవెల్లో ఈ యొక్క మదర్ మిల్క్ సెలబ్రేషన్స్ అనేవి చేయడం జరుగుతుంది. 7వ తేదీన జిల్లా లెవెల్ ప్రోగ్రాము మన పాడేరులో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి చేత మేము నిర్వహిస్తాము. అదేవిధంగా అందులో భాగంగా ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది, chintapalli మండలం. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే అంగన్వాడీ కార్యకర్తలు, తల్లులు, గర్భిణీ స్త్రీలు చాలామంది భారీగా హాజరై ఉన్నారు. వీరందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే అంగన్వాడీ కార్యకర్తలు ముఖ్యంగా అవగాహన కలిగించాలి. ప్రతి తల్లి కూడా పుట్టిన వెంటనే బేబీకి ముర్రుపాలు తాగించాలి. మొట్టమొదటి టీకా బేబీ పుట్టిన వెంటనే మొట్టమొదటి టీకా ముర్రుపాలు అనేది అందరికీ తెలియాలి. ఈ ముర్రుపాలు అనేవి లైట్ పసుపచ్చ రంగులో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది, దానిలో వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ వ్యాధి నిరోధక శక్తి ఈ పిల్లలకు ఈ పాలు పుట్టిన వెంటనే గంటలోపు తాగించినట్లయితే పిల్లలు ఏ విధమైన జబ్బులకు గురి కాకుండా ఆరోగ్యంగా బలంగా పెరుగుతారు. అదేవిధంగా దాని కంటిన్యూషను 6 నెలలు కేవలం తల్లిపాలలో పోషక విలువలు 6 నెలల వరకు సరిపోతాయి. తల్లిపాలు మాన్పించకూడదు. తల్లిపాలతో పాటు అదనపు ఆహారం ఇస్తూ 2 సంవత్సరాల వరకు తల్లిపాలు తల్లి కొనసాగించాలి. తల్లి బిడ్డల మధ్య అనుబంధం పెరుగుతుంది. అదేవిధంగా తల్లికి యుట్రస్ అనేది నార్మల్ స్టేజ్కి వస్తుంది. ఆవిడ మంచి ఆరోగ్యంగా మరలా ఉండడానికి ఈ తల్లిపాలు అనేవి దోహదపడతాయి. తాగించడం వల్ల తల్లిపాలు కంపల్సరీ ఇవ్వాలి. అదేవిధంగా బేబీ శిశువు బయటికి వచ్చిన వెంటనే ఇక్కడ ఈ ఏరియా, ఈ ప్రాంతాలన్నీ కూడా ఎక్కువ చలి ప్రాంతాలు అవ్వడం వల్ల వాళ్ళకి బ్రీతింగ్ ప్రాబ్లం, శ్వాసకోశం తీసుకోవడం ఇబ్బంది ఉంటుంది. అటువంటప్పుడు బేబీని వెచ్చని బట్టలో కట్టిపెట్టి ఉంచాలి. బేబీని వెచ్చగా ఉండాలి. తల్లి గర్భంలో శిశువు వెచ్చగా ఉంటుంది కాబట్టి బయట వాతావరణం తట్టుకునే శక్తి, కెపాసిటీ బేబీకి ఉండదు. అందుకని ఆ బేబీని వెచ్చని బట్టలో, కాటన్ బట్టలో చుట్టుపెట్టి ఉంచాలి. పడుకొని పాలు అవి పట్టించినట్లయితే బేబీ ఆ పడుకొని ఉండడం వల్ల ఆ గుండెలో పాలు ముక్కులోకి వచ్చి చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి పాలు పట్టి మఠం వేసుకుని ప్రశాంతంగా తల్లి ఉండాలి. పాలు పట్టించినప్పుడు ఏడ్చినప్పుడల్లా తల్లి పాలు ఇవ్వాలి. తల్లి పాలు ఇచ్చినట్లు ఏ విధంగా తెలుస్తుందంటే రోజులో 8 నుంచి 10 సార్లు బేబీ యూరిన్ పాస్ చేసినట్లయితే తల్లి సమృద్ధిగా పాలు ఇచ్చినట్లు లెక్క. అదేవిధంగా ఆ బేబీని ఉంచే ఆ బెడ్ కానీ ఏదైనా సరే నీట్గా పెట్టాలి తల్లి. తల్లి పాలతో పాటు బేబీకి అనుబంధ పోషకాహారం 6 నెలల తర్వాత తల్లి మళ్ళా మొదలు పెట్టవచ్చు. ఇతరత్ర ఇంకే ద్రావకాలు కానీ పిల్లలకు పట్టకూడదు. 6 నెలలు తల్లిపాలు మాత్రమే కొనసాగించాలి. తల్లిపాలలో ఎక్కువ పోషక విలువలు ఉన్నాయి. ప్రోటీన్ ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. పిల్లలు ఎక్కువగా వైటమిన్ ఏ ఉత్పత్తి అవుతుంది. పిల్లలు ఇవి తల్లిపాలు కేవలం తీసుకోవడం వల్ల ఇంటెలిజెంట్ క్వాలిటీ అంటే వాళ్ళు ఎక్కువగా తెలివితేటలు మెండుగా ఉంటాయి. వాళ్ళు చదివిన చదువు గుర్తుంటుంది పిల్లలకి. ఏ విధమైన అపోహలు తల్లులు పెట్టుకోకుండా కంటిన్యూగా 6 నెలలు తల్లిపాలు తాగించాలి. 6 నెలలు తాగించడం వల్ల తల్లి బిడ్డల మధ్య అనుబంధం పెరుగుతుంది. రొమ్ము క్యాన్సరు అటువంటివి రాకుండా ఆరోగ్యంగా తల్లులు ఉంటారు. కాబట్టి ఈ తల్లిపాలు కంపల్సరీ అంగన్వాడీ కార్యకర్తలు మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి తల్లికి తీసుకెళ్ళాలి. ఇక్కడ ఈ ట్రైబల్ ఏరియాలో ముఖ్యంగా చూస్తున్నాము, తల్లిపాలు కొనసాగిస్తారు. వారికి శుభ్రత కూడా నేర్పించాలి. వారు ఆరోగ్యంగా ఉంటారని మేము కోరుకుంటున్నాము. All the best. Okay.